అండ్ డ్రెస్ వేసుకుంటే లుక్ అనేది మనకి ఈ విధంగా ఉందండి. So with bottom part, bottom part కూడా చాలా స్టైలిష్గా వచ్చింది దీనికి. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో బాటమ్ పార్ట్ కూడా బాగుంది. Complete three piece set. And item వచ్చేసి మనకి నైరా కట్ ఐటమ్, చాలా కంఫర్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉందండి. హెవీ రేయోన్ మిక్స్డ్ అనమాట. సో హెవీ రేయోన్ వచ్చేసరికి చాలా స్మూత్ ఉంది. రఫ్ అండ్ టఫ్ వాష్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. And complete three piece set మనకు వచ్చేసి త్రీ పీస్ సెట్ అనమాట. సో బాటమ్ పార్ట్ కూడా చాలా స్టైలిష్గా ఇచ్చారు. దుపట్టా కూడా లాంగ్ ఉంది. దుపట్టా వచ్చేసి మనకి చందేరి స్టైల్లో వచ్చింది దుపట్టా. సో బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి ప్లాజో టైప్ కాకుండా పటియాలా టైప్ వచ్చిందండి. లైట్ అంటే హెవీ పటియాలా కాకుండా లైట్ పటియాలా స్టైల్లో వచ్చింది. బాటమ్ పార్ట్ చాలా బాగుంది. సో చాలా నీట్గా ఉంది కదా డ్రెస్ కూడా వచ్చేసి కంఫర్ట్గా ఉంటున్నాయండి చాలా. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. Next design. So next design వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్లో ఉందండి. Three piece set. So మనకి ఇది త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి నాజ్మిన్ దుపట్టా అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి కంప్లీట్గా three piece set. So front వచ్చేసి మనకి ఆలియా కట్ అనేది వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకి bottom part, pencil cut bottom part and కంప్లీట్గా త్రీ పీస్ సెట్ అండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇదైతే చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. మల్టీ కలర్ ఐటమ్ చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. సో మనకి ఈ విధంగా ఉంటుంది ఐటమ్ అయితే. Complete three piece set. మంచి గ్లాసీ జార్జెట్లో ఉందండి. త్రీ పీస్ సెట్ అనేది మనం బాటమ్ కోసం దుపట్టా కోసం వెతుక్కోకుండా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. సో దుపట్టా కూడా మనకి నాజ్మిన్ దుపట్టా ఇచ్చారు. Three piece set. మంచి Alia cut with Naira cut item అండి.